అంటే ఈ దబాయించి అడగడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి, వాళ్ళ వాళ్ళ మాట నిలబడడానికి. అయ్యా నువ్వు అధికారంలో ఉన్నావు, నీ మాట నేను నడుస్తుంది, మేము కాదంటలేం. కానీ ప్రజల గోస చూడు అంటున్నా, ప్రజల బాధ చూడు అంటున్నా, ఇది ఎక్కడి బాధ అంటున్నా, ఇదేం సిస్టమ్ అంటున్నా, ఎవరికి కావాలి ఈ రాజకీయాలు అంటున్నా, ఎందుకు ఈ రాజకీయాలు అంటున్నా, ఏం చేసి పెడతారు? మీది మీది తప్ప, మీ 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 సంపదలు తప్ప, మీ భార్య పిల్లలు తప్ప, వీళ్ళందరినీ పిల్లలు కాదా, వీళ్ళందరినీ ప్రజలు కాదా? ఎటు పోతుంది ఈ ప్రపంచం? అందుకే అయ్యా ఓటర్ మాసేలా మీరందరూ ఆలోచించండి. దగ్గరలో ఉన్నారు కొడుకులు, వీళ్ళు ఆడిగా పోరు, మీ సత్తా చూపించండి. ఎవడు మంచోడు, ఎవడు పనికిరాడు, ఎవడు చేస్తాడు, ఎవడు చేయడు, ఇది ఆలోచించరే. ఈ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే చేసేటోనికి, పని చేసేటోనికి పట్టం కట్టుర్రి. ఇటువంటిదా ఇదా పరిపాలన? ఇదా మందు ఎంత కావాలంటే అందిస్తున్నారు. ఎవరికి కావాలి ఈ మందు? లిక్కర్ దొరుకుతున్నంత ఈ తెలంగాణలో యూరియా దొరకలేదు అని రైతు అంటుంటే బాధేస్తుంది. అయ్యా నేను మీ అందరి పక్షాన ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కాళ్ళు మొక్కి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, ఈ రైతుల గోస తీసేయరి. రాజకీయాలు ఉంటే మీరు అప్పుడు చూసుకోండి, మీ దమ్మేందో అప్పుడు చూపిరి, రైతుల సత్తా ఏందో అప్పుడు చూపిస్తాం. ఇదంతా రైతులకు యూరియా కొరత లేకుండా చేయండి బిడ్డ. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఈ ఈ ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నది ఒకే ఒక మాట, ఈ సిస్టమ్ బాగలేదు, చేసుకునేటప్పుడు పైనంతా పాడైపోతుంది, ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి రోడ్ల మీద పడుతున్నారు. దయచేసి ఈ పోలీసు వాళ్ళని పెట్టి ఎంతగానో మేము బెదిరిస్తావు, ఎన్ని రోజులు రాపిస్తావు ఈ సాధన? అయ్యా మిలిటరీని తీసుకొచ్చి తీస్తారా? ఈ యూరియా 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 ఇప్పించడానికి మిలిటరీని తీసుకొచ్చి పెట్టి నువ్వు పంచోటు చేస్తున్నావు అంటే నాయనా నీ ప్రభుత్వం ఎటుపోతుంది? ప్రజలారా చూడు, నీ ప్రభుత్వం పాలన ఎట్లా చేస్తున్నాం, మనం ఎవరిని ఎన్నుకున్నాం, ఎటువంటి అనుకున్నాం, ఎటుపోతుంది చూడు. తస్మాత్ మనం జాగ్రత్తగా ఉండకపోతే మన పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుంది. మీ బిడ్డగా నేను కోరుకుంటున్నా, తప్పైతే క్షమించండి. జై తెలంగాణ, జై తెలంగాణ.